దేవుని నామానికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మరొకసారి నా హృదయపూర్వక వందనాలు. రోమపత్రికని మనం ధ్యానిస్తూ ఉన్నాం. రోమపత్రిక 2వ అధ్యాయం 28వ వచనం. బాహ్యమునకు యూదుడైన వాడు యూదుడు కాడు, శరీరమందు బాహ్యమైన సున్నతి సున్నతి కాదు. హల్లెలూయా. చూడండి ఎంత స్పష్టంగా పౌలు గారు సంఘానికి చెప్తున్నారు. ఇక్కడ ఈ రోమా సంఘంలో వీరందరూ కూడా గత కాలంలో వీరు యూదులే. యూదుల నుంచి రక్షించబడిన వారు ఎక్కువగా ఉన్నారు. వారిని ఉద్దేశించి ఈ రోమాపత్రిక రాస్తున్నాడు. అంటే ఏంటి ప్రత్యేకత అంటే, వీళ్ళు ఆల్రెడీ వీళ్ళకి పాత నిబంధన తెలుసు, వీళ్ళకి ధర్మశాస్త్రం తెలుసు, వీళ్ళకి అర్చనాచారాలన్నీ కూడా తెలుసు, బలుల గురించి తెలుసు, ఎవ్రీథింగ్ వీళ్ళకి తెలుసు, అన్నీ తెలుసు. ఇప్పుడు వీరు భక్తి చేస్తున్నారు, క్రైస్తవ భక్తిని చేస్తున్నారు, క్రీస్తుని అనుసరిస్తున్నారు. సో వీళ్ళ హృదయాలు ఎలా ఉంటాయంటే, అంత మాకు తెలుసులే, ఆల్రెడీ మా చిన్నప్పటి నుంచి మేము చేసేదేలే అన్నట్లుగా ఉంటుంది. ఇప్పుడు అటువంటి వాళ్ళకి ఇప్పుడు పౌలు భక్తి నేర్పడం అంటే ఎంత కష్టమైందో చూడండి. అందుకని అసలు ఒక స్టేట్మెంట్ని ఇచ్చేసాడు. ఏమన్నాడంటే, బాహ్యమునకు యూదుడైన వాడు యూదుడు కాడు. ఇప్పుడు ఇదే మాటని క్రైస్తవ సంఘాల్లో మరి మనం చెప్తే ఎట్లా ఉంటుంది? ఎలా స్వీకరిస్తారు ప్రజలు ఈ మాటని? బాహ్యమునకు క్రైస్తవుడైన వాడంతా క్రైస్తవులు కాదు అని చెప్తే ఎలా ఉంటుంది? మీరు మమ్మల్ని విమర్శించేవారా, మాకు చెప్పేవారా అనేంత ఆలోచనలు మనుషుల హృదయాల్లో వస్తాయి. కానీ వాస్తవం ఏంటంటేనండి, అంతరంగమందు క్రైస్తవుడైన వాడే క్రైస్తవుడు, అంతరంగమందు యూదుడైన వాడే యూదుడు, శరీరమందు సున్నతి సున్నతి కాదు. మేము రక్షించబడ్డాం, మేము బాప్తీసం తీసుకుని ఒక 25 సంవత్సరాలైంది, మేము దేవునిలో ఉండి ఒక 50 సంవత్సరాలు 40 సంవత్సరాలు అవుతుంది. సో ఇవన్నీ కూడా అంటే ఇవన్నీ మనల్ని క్రైస్తవుడని నిరూపించలేవు. వాస్తవానికి మన బాప్తిజం మనం క్రైస్తవులని చెప్పి నిరూపించదు. మన బాప్తిజం మన రక్షణకు తగిన క్రియలు ఫలించినప్పుడు అప్పుడు నిరూపిస్తుంది. చూడండి, మామిడి చెట్టు అని పేరు పెట్టుకున్నంత మాత్రాన నువ్వు వేరే కారు ద్రాక్షలు కారు కారు ఫలాలన్నీ ఫలిస్తూ ఉంటే నిన్ను మామిడి చెట్టుగా గుర్తించదు దేవుడు, గుర్తించడు. ఇప్పుడు దేవుడు అన్నాడు ఇజ్రాయెల్ గురించి ఏమన్నాడు? నేను ఐగుప్తు నుంచి ఒక ద్రాక్షను తీసుకొచ్చి నేను నాటాను కనానులో, అయితే అది కారు ద్రాక్షలు కాస్తుంది అన్నాడు. కారు ద్రాక్షలు.
అంటే ఫలించాల్సిన ఫలం కాకుండా వేరొక ఫలాలు ఫలిస్తూ ఉంది. అప్పుడు దేవుడు ఏమన్నాడు? కారు ద్రాక్ష అంటే నువ్వు మామిడి చెట్టు ఫలాలు ఫలించాలి, మామిడి ఫలాలే ఫలించాలి. వేరే వేరే ఫలిస్తే ఇక్కడ మళ్ళీ నన్ను మామిడి చెట్టు అని పిలవండి అంటే ఊరుకోరు, దేవుడు యాక్సెప్ట్ చేయడు. అర్థమైంది కదండి ఇప్పుడు. సో ఇప్పుడు నేను క్రైస్తవుడిని అని మనం పెట్టుకుంటే పేరు, మనం అనుకుంటే మనల్ని మనం కాదు, క్రైస్తవ ఫలాలు ఫలించాలి. క్రీస్తును అనుసరించే వారం. సో క్రీస్తుని ప్రతిబింబించాలి, క్రీస్తుని చూయించాలి. క్రైస్తవులు అంటే ఏంటి ఇక్కడ? క్రీస్తుని వెంబడించువారు లేదా అనుసరించువారు, those who follow Christ. So మరి క్రీస్తును అనుసరిస్తున్న మనం, వెంబడిస్తున్న మనం, ఎవడైనాను నన్ను వెంబడించగోరిన యెడల తన సిలువనెత్తుకుని తనను తాను ఉపేక్షించుకొని అన్నాడు యేసయ్య. సో క్రీస్తుని చూయించాలి. అందుకనే బాహ్యమునకు యూదుడైన వాడు యూదుడు కాడు. గర్వపడుతూ ఉంటారు, అతిశయపడుతూ ఉంటారు వాళ్ళు. అసలు మామూలుగా యూదులకి చాలా గర్వం, ఎందుకంటే మిగతా వాళ్ళందరూ అన్యులు, మేము ఒక్కడమే దేవుని బిడ్డలు అనుకుంటుంటారు. పౌలు ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, అసలు మీరు యూదులైనంత మాత్రాన యూదులు కాదు అన్నాడు. ఎందుకంటే అంతరంగమందు దావీదు గారు కూడా ఇదే మాట ఏమన్నాడంటే, దేవా నువ్వు నా అంతరంగమందు సత్యమును కోరుచున్నావు. అంతరంగంలో దేవుడు ఏం కోరుతున్నాడంటండి? సత్యాన్ని కోరుతున్నాడు, యథార్థతని కోరుతున్నాడు, నీతిని కోరుతున్నాడు, పరిశుద్ధతను కోరుతున్నాడు. ఏదో బాహ్యమునకు పేరు పెట్టుకున్నంత మాత్రాన, బాహ్యమునకు నేను క్రీస్తు Bible లో పేరు పెట్టినంత మాత్రాన no, nothing, it won't work like that. అవి అలా పనిచేయవు. సో దేవుడు ఇక్కడ అంతరంగమందు యూదుడైన వాడే. ఏంటి నేను క్రైస్తవుడు నేను చెప్పుకోవడానికి మీ దగ్గర ఏం క్వాలిటీస్ ఉన్నాయి, ఏం క్వాలిటీస్ కావాలి ఆలోచించండి ఒకసారి. దేవుని వాక్యం తేటపరుస్తుంది. నేను క్రైస్తవుడనే, నేను దేవుని బిడనే, నేను క్రీస్తును అనుసరించేవాడనే. ఎస్, నువ్వు క్రీస్తును అనుసరించేవాడవా? లోకం నిన్ను ద్వేషిస్తుంది. నువ్వు క్రీస్తును అనుసరించేవాడవా? లోకానికి నువ్వే నువ్వు దూరం అయిపోతుంటావు. నువ్వు క్రీస్తును అనుసరించేవాడవా? దేవుని కొరకు అన్ని కాదనుకుంటుంటావు. నువ్వు క్రీస్తును అనుసరించేవాడా? పరిశుద్ధత కొరకు ప్రయాసపడుతుంటావు. హల్లెలూయా. క్రీస్తును అనుసరించేవాడవా? తగ్గింపును కలిగి ఉంటావు, అతిశయపడవు, గర్వించవు. హల్లెలూయా. నువ్వు క్రీస్తును అనుసరించేవాడవా? మాటలు పొదుపుగా పెట్టుకుంటావు. నువ్వు క్రీస్తును అనుసరించేవాడవా? అన్ని విషయాల్లో మితంగా ఉంటావు.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉంటాయి. క్రైస్తవుడును అని పేరు పెట్టుకుంటే కాదు, christ ను ప్రతిబింబించేవారిగా, christ ను అనేకులకు చూయించేవారిగా మనం ఉండాలి. అది నిజమైన క్రైస్తవ్యం, అది నిజమైన christ ను వెంబడించేవారు. అదే పౌలు ఇక్కడ సంఘానికి నేర్పుతున్నాడు. మనం కూడా నేర్చుకుందుము గాక, మనం కూడా christ ను వెంబడించేవారిగా ఉందుము గాక. ఆమేన్. గాడ్ బ్లెస్ you all అండి.